G T V news కి స్వాగతం. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వృద్ధురాలి వద్దకు వెళ్లి పింఛన్ అందజేసిన శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం పెద్దసాన గ్రామ సర్పంచ్ అభ్యర్థి అల్లు తులసి. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నూతనంగా ఏర్పడిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం పెన్షన్ల పంపిణీ కార్యక్రమం. ఎన్నికల ముందు ఎన్డీఏ కూటమి ఇచ్చిన మాట ప్రకారం పెంచిన పెన్షన్లతో పాటు మూడు నెలల బకాయి మూడు వేలతో కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు వృద్ధులకు, వికలాంగులకు అందజేయడం జరిగింది. అయితే టెక్కలి మండలం పెద్దసాన పంచాయతీ పరిధిలో గల చిన్న లక్ష్మీపురం గ్రామానికి చెందిన యాభై ఏళ్ల చల్లా జానకమ్మ విశాఖపట్నం విమ్స్ ఆసుపత్రిలో బ్రెయిన్ సర్జరీ జరిగి చికిత్స పొందుతున్నారు. ఆమె గ్రామం వచ్చి పింఛన్ తీసుకునే పరిస్థితుల్లో లేరన్న విషయం తెలుసుకున్న పెద్దసాన పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి అల్లు తులసి, టీడీపీ కార్యకర్తలు చమల్ల వినోద్ కుమార్, బడగల మనోజ్, బాలక ఆది, వెల్ఫేర్ అసిస్టెంట్ రత్నాలగిరితో పాటు మరికొంతమంది ఎన్డీఏ కూటమి కార్యకర్తలు సొంత ఖర్చులు పెట్టుకుని చల్లా జానికమ్మ చికిత్స పొందుతున్న విమ్స్ ఆసుపత్రికి వెళ్లి పింఛన్ అందజేయడం జరిగింది. పేదల పాలిట ఆపద్బాంధవుడు చంద్రబాబు నాయుడని, ఆయురారోగ్యాలతో మాలాంటి పేదల కోసం జీవించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నామని పింఛన్ తీసుకున్న వృద్ధురాలతో పాటు ఆమె బంధువులు అన్నారు.